యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ప్రతి క్రైస్తవులు ఆత్మలో సిద్ధంగా ఉండండి. ఏ క్షణంలో మరి ఏమి కాబోతుంది అని మనం చెప్పలేము, ఊహించలేము. ఎందుకంటే సైన్స్ ప్రకారం చూసినా, అనేక మంది మరి ప్రవచనాలు చూసినా భూమి యొక్క అంతమే అని తెలుస్తుంది తప్ప మరొకటి లేదు. మరి దేవుని లెక్క ప్రకారం అయితే దేవుని రాకడ తర్వాత భూమి అంతమవుతుంది. మరి అందరూ భూమి అంతం గురించి మాట్లాడుతున్నారు. మరి రాకడ మరింత వేగంగా త్వరలో ఉంటుందని నేను ఆశిస్తున్నాను. కాబట్టి దేవుని యొక్క రాకడ కొరకు ప్రతి ఒక్కరు సిద్ధపడండి. పరిశుద్ధంగా పవిత్రంగా ఉంటేనే పరలోక రాజ్యానికి వెళ్తారు. సిద్ధపడటం అంటే దేవుని దగ్గర మనం సరి చేసుకోవటం. దావీదు ఏ విధంగా మరి ఆయన మాట సెలవిస్తున్నారు, నన్ను పరీక్షించి పరిశోధించమని, నీకు ఆశకర మార్గం నా యందు చూడమని. అదేవిధంగా మనకు మనం దేవుని దగ్గరికి వెళ్ళి పరీక్షించి పరిశోధించమని అడగాలి. దేవుడు మనకు బయలుపరుస్తాడు. చేసిన ప్రతి పొరపాటు పాపం దేవుని దగ్గర ఒప్పుకొని వాటిని విడిచిపెట్టాలి. అప్పుడు దేవుడు మనం పరిశుద్ధపరుస్తాడు. అప్పుడు పరలోక రాజ్యానికి వారసులుగా ఉంటాం. ఆయన రాకడ ఎప్పుడు వచ్చినా కూడా మనం ఎంత మాత్రం భయపడము, నిశ్చింతగా ఉంటాం. కాబట్టి ప్రతి ఒక్కరు సిద్ధపడండి. అప్పటికప్పుడు ఎవరు కూడా సిద్ధపడలేరు. సిద్ధంగా ముందుగానే సిద్ధంగా ఉండండి. దేవుని దగ్గర అన్నీ సరి చేసుకోండి. రాకడికి భయపడక్కర్లేదు, అంత్యక్రీస్తు అంటే భయపడక్కర్లేదు, దేనికి కూడా భయపడే అవసరం లేదు. ఎందుకంటే దేవుని దగ్గర చేరుకుంటాం కాబట్టి. దేవుడి మాటలు మీకు దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్.